సంభోగ సర్వేలో ఆసక్తికరమైన కొత్త అంశాలు. 1. కన్యత్వం కోల్పోకుండా ఉండాలని 53% మంది అభిప్రాయపడ్డారు. అత్యధికంగా అహ్మదాబాద్ 82%, జైపూర్ 81% మంది ఈ అభిప్రాయాన్ని వ్యక్తం చేశారు. 2. ప్రతి నలుగురిలో ముగ్గురు అశ్లీల వీడియోలు చూస్తున్నామని చెప్పారు. అత్యధికంగా మగవారు 85.5% మంది ఈ విషయాన్ని అంగీకరించారు. 3. తాము సంభోగంలో పాల్గొనేటప్పుడు వీడియో తీసుకోవడం ఇష్టం లేదని 89% మంది తేల్చి చెప్పారు. 4. కట్టేసి ఆ కార్యం, కళ్లకు గంతలు కట్టుకుని ఆ పనిలో పాల్గొనడం వంటివి తమకు ఇష్టమేనని 30% మంది తెలిపారు. ప్రతి ముగ్గురు మగవారిలో ఒకరు ఇలాంటి వాటికి ఓకే చెప్పారు. 5. ఆ పని చేసే సమయంలో తమ భాగస్వామి కొట్టడం, కొరకడం, గిల్లడం, గిచ్చడం వంటివి చేస్తే తప్పేం కాదని 31 మంది అభిప్రాయపడ్డారు. 6. సంభోగ బొమ్మలు వంటివి వాడతామని 27% మంది అంగీకరించారు. వారిలో ఇండోర్ 65.5%, భువనేశ్వర్ 54.5%, గురుగ్రామ్ 51% మంది ఉన్నారు. 7. 40% మంది తమ సంభోగ జీవితం అంత సుఖవంతంగా లేదని ఆవేదన వ్యక్తం చేశారు. 8. 40% మంది పురుషులు పైన ఉండి ఆ పని చేయడాన్ని ఇష్టపడితే 22.6% మంది మహిళలు పైన ఉండి ఆ పని చేస్తే బాగుంటుందని చెప్పారు. 9. ఆఫీసులో ఆ పని చేసినట్టు తాము కలలు కంటామని ప్రతి నలుగురిలో ఒకరు తెలిపారు. 10. పెళ్లికి ముందు పురుషుల్లో 23% మంది అశ్లీల చిత్రాలను చూస్తుండగా పెళ్లి తర్వాత 14% మంది అశ్లీల చిత్రాల పట్ల ఆసక్తి కనబరుస్తున్నట్టుగా సర్వేలో తేలింది. ఇక మహిళల విషయానికొస్తే పెళ్లికి ముందు 9% మంది మాత్రమే అశ్లీల చిత్రాల వైపు ఆకర్షితులవుతుంటే పెళ్లైన తర్వాత 28% మంది మహిళలు సంభోగ చిత్రాల పట్ల ఆసక్తిగా కనబరుస్తున్నట్టుగా సర్వే నివేదికలో వెల్లడైంది.